హాయ్ అండి, welcome to Annapurni talks. ఇలాంటి చిట్టి చిట్టి చిన్న చిన్న గోలీ పునుగులు ఎప్పుడైనా తిన్నారా? తినకపోతే ఒకసారి చేసుకొని తినండి, జన్మలో మర్చిపోలేరనమాట. ఈ టేస్ట్ అంత బాగుంటాయి, చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా సింపుల్ కూడా చేసుకోవడం, స్నాక్ లాగా చేసుకుంటే చాలా డిఫరెంట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. తప్పకుండా చేసుకోండి. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒకటిన్నర కప్పు మైదా పిండి యాడ్ చేసుకోవాలి. మీకు ఎంత కావాలంటే అంత, కాకపోతే కొలతలు చెప్తున్నాను దాని ప్రకారం. ఒకటిన్నర కప్పు మైదా, ముప్పావు కప్పు పెరుగు యాడ్ చేసుకోవాలి. ఈ పెరుగు కొంచెం పుల్లగా ఉంటే బాగుంటుంది, పుల్లగా లేకపోయినా పర్వాలేదు. దాంట్లో బేకింగ్ పౌడర్ ఒక పావు టీ స్పూన్, అలానే సాల్ట్ రుచికి సరిపడా ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది ఎక్కువ వాటర్ వేయకూడదండి, కొంచెం మెల్లిగా కలుపుకుంటూ మనకి ఎంత వాటర్ సరిపోతాయి అంత కూడా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఎన్ ఎన్ని చేసుకున్నా కానీ ఇదే క్వాంటిటీ అండి. ఈ వాటర్ కూడా మొత్తం వేసేసుకొని ఇలాగా చేత్తో బాగా దీన్ని బీట్ చేయాలి. మంచిగా ఎక్కడ కూడా ఉండలు అవి లేకుండా మంచిగా బీట్ చేసుకోవాలి. చూడ్డానికి ఇది కొద్దిగా కనిపిస్తుంది కానీ బాగానే అవుతాయండి. ఇవి చిట్టి చిట్టి గోలీ పునుగులు కాబట్టి కొంచెం తక్కువ పిండే కలుపుకుంటే బాగుంటుంది, ఎందుకంటే ఎక్కువ కలుపుకున్నా కానీ చేసుకోలేమన్నమాట. ఇలా ఈ విధంగా ఎక్కడ కూడా ఉండలు లేకుండా మంచిగా బీట్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని టూ త్రీ అవర్స్ పక్కన పెట్టేసుకోవాలి. మనం ఈవినింగ్ చేసుకోవాలనుకుంటే మధ్యాహ్నమే కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, మంచిగా నానిపోయింది. ఇలా మీకు ఇంకా రావట్లేదు, ఆ పునుగులు రావట్లేదు అనుకుంటే మీరు ఒక ఒకటి రెండు స్పూన్లు మైదా పిండి మళ్ళీ వేసుకోవచ్చు ఒకవేళ జారుగా అనిపిస్తే. ఎందుకంటే మనం మిక్స్ చేసుకుని పక్కన పెట్టిన తర్వాత దానికి రెస్ట్ ఇచ్చిన తర్వాత కొంచెం లూజ్ అవుతుంది. ఇలా ఒకటి పాల కవర్ కానీ ఏదో ఒకటి కవర్ తీసుకొని దాంట్లో ఈ పిండిని వేసుకోవాలి. చేత్తో వేసుకుంటే మరీ చిన్న పునుగులు కాబట్టి రావండి, అందుకని ఇలా కవర్లో వేసుకొని మొత్తం కూడా ఈ చివర్లో మనం చిన్నగా కట్ చేసుకోవాలి. ఇది చాలా అంటే చాలా చిన్నది కట్ చేసుకోవాలి. ఇంత కట్ చేశారంటే చాలా పెద్దవి వస్తాయి.
చూసారు కదా, అంత సరిపోతుంది. ఇలా మనం పైనుంచి ఆ ప్యాకెట్ పట్టుకున్నాం కదా, దాన్ని ప్రెస్ చేస్తే కింద నుంచి పిండి అనేది మనకి ఇలా వస్తుంది. దాన్ని సిజర్స్తో ఇలా చిన్న చిన్నగా కట్ చేసేస్తే ఆయిల్లో వేస్తే మనకి చిన్న చిన్న గోలీ పునుగులు రెడీ అయిపోతాయి. చూసారు కదా, అన్నీ మనకి ఎన్ని కావాలంటే అన్నీ ఇలా చేసేసుకుంటే చాలా చాలా సూపర్గా వచ్చేస్తాయి అన్నీ కూడా. అలానే నా వీడియోస్ అన్నీ చూస్తున్నారు, చాలా చాలా thanks అండి. అలానే లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు ఇలా కొంచెం కొంచెంగా ఇలా కలుపుకుంటూ చిన్నగా ఇలా రౌండ్ రౌండ్గా సర్కిల్ చేస్తే మొత్తం ఈక్వల్గా ఈవెన్గా ఫ్రై అవుతాయి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చండి. కానీ ఈ రెసిపీకి మాత్రం ఇలా చిన్న చిన్నగా గోళీ సైజులో ఉంటేనే మంచి టేస్టీగా ఉంటాయి. పిల్లలకైతే బాలే బాగా నచ్చుతాయండి ఇవి. చిన్న చిన్నగా చిన్న చిన్న చిట్టి చిట్టి పునుగులు కదా, మామూలుగానే బండి మీద పునుగులు అంటే పిల్లలకి చాలా నచ్చుతాయి, ఇష్టం మనకి కూడా. ఇంకా ఇంత చిన్న చిన్న చిట్టి చిట్టి పునుగులు అంటే ఇంకా వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా అన్నీ ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా బౌల్లో వేసుకున్న తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. అంటే మీకు ఎంత స్పైసీ తింటారో అంత వేసుకోవచ్చు. అలానే సాల్ట్ కూడా కొంచెం వేసుకోవాలి. సన్నగా ఇలా కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా వేసుకొని ఒక మూత దానిపైన పెట్టి ఇలా షేక్ చేస్తే మొత్తం ఆనియన్స్, ఉప్పు, కారం అన్నీ కూడా ఈ పునుగులకి పట్టుకుంటుంది. దాంట్లో కొంచెం కొత్తిమీర వేసి మళ్ళీ షేక్ చేయాలి. ఇలా మొత్తం షేక్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకుంటే చక్కగా ఈ గోలీ పునుగులు మనకి రెడీ అయిపోతాయి. చూసారు కదా ఎంత యమ్మీ యమ్మీ ఉన్నాయో, చాలా చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరు అందరూ చేసుకోండి.